మబ్బుల లేసి అలుకు చేసుకొని, స్నానాలు చేసి, దీపం ముట్టించి, ఒక పొద్దు పట్టినాము. గుడికి పోయి వచ్చినాము. అంతా శుద్ధి చేసుకొని, దీపాలు ముట్టించుకొని, మొక్కు మొక్కని మా కొడుకు పానం తింటున్నాడు నాకు. ఆట ఆడుకుంటున్నా తోటి.
మా అమ్మనైతే మా పూజ గదిలో అలంకారం చేస్తుంది అన్నీ.
మంచి అంటిందా బొట్టు? ఆ? మంచి అంటిందా?
రెండు కన్నుల మనిషి బ్రతుకును గుండె కన్నుతో చూడరా, ఎదుట పడని వేదనలను నుదుటి కన్నుతో చూడరా.
కన్నగడ్డలు మా ఇంటి వెనక పండినవి ఇవి. తెల్ల కందగడ్డలు కదా ఇవి.
కుట్లు పడుతున్నాయి.
ఏం తీసుకుపోతున్నావు అన్న?
పండ్లు తీసుకుపోతున్నాం. శివరాత్రి ఒక్క పొద్దులు ఇడవందుకు పండ్లు.
పొద్దున్న ఉన్నావా ఉపవాసం?
ఉపవాసం ఉన్నా.
ఆ.
అరటి పండ్లు, మోసంబీలు, అంగూర్లు,
ఖర్జూరా.
కర్బూజా, ఖర్జూరా.
ఇంకేంది?
పండు.
ఇదేంటిది?
ఇంకో పండు.
పుచ్చకాయ.
పుచ్చకాయ ఉంటుంది ఇది.
కొబ్బరికాయ ఏది మరి?
కొబ్బరికాయ తీసుకుంటాం ఇప్పుడు షాప్లో.
అట.
అంటున్నా మీకు.
ఇది మా ఊరి సోమేశ్వరుని గుడి. ఇక్కడ శివరాత్రి రోజు అందరూ సాయంత్రం వచ్చి ఉపవాసం అంటే అల్పాహారం తింటారు పండ్లతోటి, దేవుని దర్శనం చేసుకొని. ఇదే మా గుడి. ఇక్కడ చూపిస్తున్నాను మీ అందరికీ. ఇక్కడ మా చెల్లె, మా అమ్మ ఇట్లా కూడా అల్పాహారం తీసుకుంటున్నారు. ఆల్రెడీ చూస్తున్నారు కదా పండ్లతోటి. మా కోడలు ఆడ పండుకున్నది.
వీడియో ఎట్లా వస్తుంది? నల్ల వస్తున్నాయి మొత్తం ముఖాన్ని.
ఇక్కడ గుడి పక్కన ఒక టెంట్ వేశారు చూశారు కదా, అక్కడ జాగరణ జరుగుతుంది. ఎందుకంటే శివరాత్రి రోజు జాగరణ చేస్తారు కదా, అక్కడ కథలు చెప్తారు. కథ చెప్పేటోళ్ళు వచ్చి తెల్లారి దాకా కథలు చెప్తారు. అక్కడ జాగరణ చేసే వాళ్ళందరూ అక్కడనే ఉంటారు అన్నట్టు. మీకు టెంట్ కనబడుతుంది ఆల్రెడీ అక్కడ.
ఇగో ఇదైతే మా ఊరి సోమేశ్వరం గుడి. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా అందరూ అల్పాహారం అంటే ఒక పొద్దుడుస్తున్నారు అన్నట్టు. అల్పాహారంతో ఫ్రూట్స్తో మీకు ఆల్రెడీ చూపెడతా ఫ్రూట్స్ కూడా. ఇదే మా గుడి.
అయితే సాయంత్రం వచ్చిన తర్వాత పండ్లు తినడం జరిగింది అందరం కలిసి. ఎప్పుడైనా ఒక అలవాటు ఉండేది మాకు. ఎప్పుడైనా ఒక అలవాటు ఉండేది మాకు ఏంటంటే నైట్ మాత్రం ఖచ్చితంగా ఒక మూవీ చూస్తాం. అది కూడా శ్రీ మంజునాథం ఎక్కువ చూస్తాం. మహాశివరాత్రి రోజు డేలో కూడా చూసిన మూవీస్ భక్త కన్నప్ప వంటివి. ఇప్పుడైతే తర్వాత తిన్న తర్వాత, ఫ్రూట్స్ తిన్న తర్వాత శ్రీ మంజునాథం మూవీ చూస్తాం. ఇప్పుడైతే చూస్తున్నాం కదా, నా ట్రైప్యాడ్కి శ్రీ మంజునాథం మూవీ పెట్టుకొని చూస్తున్నాం మేమందరం. మా అమ్మ, మా చెల్లె, మా కోడలు వండుకున్నది. మేమైతే ఇక మెల్లగా మంచిగా నైట్ దాకా చూసినాం.
ఎట్లా వస్తుంది?
The next day morning ఏంటంటే మా పూజ గదిలో పూజ చేసుకొని అందరం ఇక ఏంటంటే అన్నం ఇట్లా నైవేద్యము పెట్టేసి అందరం ఉపవాసం అనేది విరమించడం జరుగుతుంది అన్నట్టు.
ఓం నమో శివరుద్రాయ, ఓం నమో శితికంఠాయ, ఓం నమో హరనాగాభరణాయ ప్రణవాయ ఢమ ఢమ ఢమరుకనా.
ముందు తీసుకోలే.
ఏమాకుంటా.